ప్రాచార్య బ్రహ్మశ్రీ శలాక రఘునాథ శర్మ గారి భాగవత నవనీత 8వ భాగం 29/5/20. ఖట్వాంగుడి కమనీయ కథ. ఈ మూలకుడి కొడుకు విశ్వసహుడు, అతడి కొడుకు ఖట్వాంగ చక్రవర్తి. ఆ ఖట్వాంగుణ్ణి ఒకసారి దేవతలు ప్రార్థించి అతడి సాయంతో రాక్షసులు గెలిచారు. దేవతలు ఏదైనా వరం కోరుకో అని అతన్ని అడిగితే, నా మీద మీకు దయ ఉంటే నాకింకా ఎంత ఆయువు ఉందో చెప్పండి అన్న. ఎక్కువ లేదయ్యా, ఒక్క 2 గడియలు మాత్రమే నువ్వు బతుకుతావు అన్న. వెంటనే అతడు విమానం ఎక్కి తన పట్టణానికి వెళ్ళి ఇలమీదందతులేక వేల్పులవరం వేలాధనం వేల చంచల గంధర్వపురి విడంబనములైశ్వర్యంబులు ఎలా జగంబుల పుట్టించు తలంపునన్ ప్రకృతితో పొత్తై తుదిన్ బాసి నిర్మలమై వాంగ్మయ వాంగ్ మనసామితంబగు పరబ్రహ్మంబునే చెందెదన్. అంత ఆలోచన పుట్టింది నిమిషాలు. ఇలమీదన్ బ్రతులేక బ్రదులు ఏక వేల్పుల వరం వేల ధనం వేల చంచల గంధర్వపురి విడంబనములైశ్వర్యంబులు ఎలా జగంబుల పుట్టించు తలంపునన్ ప్రకృతితో పొత్తై తుదిన్ బాస్ నిర్మలమై వాంగ్మనసామితంబగు పరబ్రహ్మంబునే చెందెద. నాకేమకోయా, ఈ 2 గడలు చాలు, నేను పరబ్రహ్మలో కలుస్తా అనుకో. నేను ఈ నేల మీద బతకటం ఎందుకు? దేవతలు వరాలివ్వటం ఎందుకు? డబ్బెందుకు? నింగిలో కనపడే మబ్బుల వింత వింత రూపాల వంటివి ఏ కొంచెమో నిలకడలేని ఐశ్వర్యాలు, వాటి వల్ల నాకేం లాభమయ్యా? ఈ సృష్టికంతటికీ మూల కారణమైంది వాక్కులకు మనస్సుకు అందరిది అయిన పరబ్రహ్మంగా నేనైపోవాలి అని చెక్కు చెదరని దీక్షత ఆధారంగా చేసుకుని కేవలం 2 గడియలలో పరబ్రహ్మలో లీనమైపోయాడు ఖట్వాంగుడు. ఆ ఖట్వాంగుడు ఆ విధంగా మరొక జన్మలేని మాధవ సాయుధ్యం పొంది మహాత్ముడయ్యాడు. కలశ సంగములెల్ల మాసి నియతిన్ ఖట్వాంగు చక్రాంశమై కలదయ్యున్ మరి మీద లేదనిదై కళ్యాణమై ఆత్మలో తలపన్ పల్కగ రానిదై పరమమై తత్వజ్ఞులూహించి హృజ్జలజాతంబుల వాసుదేవుండని సంస్థాపించు నా బ్రహ్మమున్. ఖట్వాంగుడు బంధాలు వాటన్నిటినీ కూడా వదిలేశాడు. నిష్ఠగా కూర్చున్నాడు. మాటలకు మనస్సుకు అందని పరతత్వాన్ని సాధన బలంతో హృదయం మందిరం పట్టు చిక్కించుకున్నాడు. దానివల్ల పరబ్రహ్మంగా అయిపోయాడు. ఖట్వాంగుడి కుమారుడు దీర్ఘబాహు, అతడి కొడుకు రఘు, పృథుశ్రవుడు అతడి రఘు కుమారుడు పృథుశ్రవుడు, అతడి కొడుకు అజమహార, అజుడి కొడుకు దశరథ మహార. దేవతలు ప్రార్థించగా శ్రీహరి దశరథుడికి తన్ను నాలుగు విభాగాలుగా చేసుకొని నలుగురు కుమారులుగా అవతరించి వాళ్ళే శ్రీరామ భరత లక్ష్మణ శత్రుఘ్నులు. శ్రీరాముడి చరిత్రాన్ని వాల్మీకి మహర్షి రామాయణ మహాకావ్యంగా, ఆది కావ్యంగా, ఆది కవి ఆయన రాశారు. ఇది వాంగ్మయ ప్రపంచంలోని అత్యద్భుతమైన కాంతులు విరజమ్మే మహాకావ్య రత్నం. దాని ప్రస్తావన వస్తే దాని సంగ్రహంగానైనా చెప్పకుండా ఎవరు ఉండలేకపోతారు. నేను కూడా ఓ పరీక్షిత్ మహారాజా, నీకు శ్రీరామ చరితామృతాన్ని అందిస్తానయ్యా. శ్రద్ధగా నీ హృదయ మందిరంలో ఆ చరిత్రను నిలుపుకో అని. శ్రీరామ చరిత్ర. తూర్పు దిక్కున పూర్ణచంద్రుడు ఉదయించినట్లుగా శ్రీమన్నారాయణ కౌసల్యాదేవికి జన్మించాడు. మదంతో వడలెర్రగని పాపాత్ముడు 10 తలల రక్కసుడు రావణుణ్ణి సంహరించాడు. తండ్రి దశరథుడి మాట మేరకు విశ్వామిత్ర యాగం రక్షించటానికి చిన్నతనంలోనే ఆయన వెంట అడవులకు వెళ్ళి పనిలో పనిగా విశ్వామిత్రుడి మాట పాటించి తాటక అనే స్త్రీ రాక్షసిని సంహరించి లోక కళ్యాణం కోసం విశ్వామిత్రుల వారు చేస్తున్న గొప్ప యజ్ఞాన్ని తనకేమీ ప్రయోజనం లేకపోయినా నాశనం చేస్తున్న మారీచ సుబాహులనే రాక్షసుల శిక్షణ చేశారు. సుబాహుణ్ణి చంపేసి మారీచుణ్ణి సముద్రం దగ్గర బాణంతో కొట్టి పారేశారు.
ఇదంతా అస్త్ర విద్యా ప్రాభవంతో, విశ్వామిత్రుడిచ్చిన అస్త్ర విద్యా ప్రాభవంతో చేశారు. ఒక 300 గదల్చి తెచ్చిన లలాటోగ్రచాపం బాల కరీందం సులీలమై చరకు గోలంత్రుంచు సందంబున సకల ఉర్వీసులు చూడగా విరిచి దోశక్తిన్ విదేహ క్షమాపక దేహంబున సీతకై గుణమణి ప్రస్ఫీతకై లీలతో. అది శివుడి విల్. గొప్ప బలం గల 300 మంది దాని సభలోకి తోసుకొని వచ్చారు, మోసుకురాల. అలాంటి దాని శ్రీరాముడు అవలీల మదించిన ఏనుగు చెరుకు గడలు విరిచినట్టుగా విరిచి చేశారు. విదేహరాజు జనకుడి బిడ్డ సీతమ్మ పాణిగ్రహణం చేసుకొని తిరిగి అయోధ్యకు వెళ్లే దారిలో పరశురాముడి గర్వభంగం కూడా రాముడు చెయ్యాల్సి. దశరథ మహారాజు శ్రీరామచంద్రుడికి యవరాజ్య పట్టాభిషేకం చేయటానికి సంకల్పించి, కానీ అతని చిన్న భార్య కైకేయి ఎప్పుడో ఇస్తానన్న 2 వరాలను అప్పుడు కోరు. మొదటి వరం రాముడు 14 ఏళ్లు అడవులకు వెళ్ళడం, రెండవ వరం భరతుడు పట్టాభిషిక్తుడు అవ్వడం. రాముడు ఈ రెండు అసాధ్య కార్యాలు ఆనందంతో సుసాధ్యం చేసి అయోధ్యను వదిలి వెళ్ళాడు. సీతను తమ్ముడు లక్ష్మణును తీసుకుని అడవులు చేరాడు. భరతుణ్ణి బలవంతంగా రాజ్యపాలనలు నియుక్తుణ్ణి చేశాడు. అడవులలో సంచరిస్తూ సీతారామ లక్ష్మణులు చిత్రకూట పర్వతం చేరారు. పుణ్యుడు రామచంద్రుడట ఓయి ముదంబున గాంచె దండకారణ్యము తాపసోత్తమ శరణ్యము ఉద్ధత బర్హి బర్హలావణ్యం గౌతమి విమల వక్కణ పర్యటన ప్రభూత సాద్గుణ్యం ఉల్లస తరుణికుంజ వరేణ్యము అగ్రగణ్యము. నా మీద న్యా మీద వాయించేశాడు పోతను. పుణ్యుడు రామచంద్రుడట బోయి ముదంబున గంచె దండకారణ్యము తపసోత్తమ శరణ్యం ఉద్ధత బర్హి బర్హ లావణ్యం గౌతమి విమల వక్కణ పర్యటన ప్రభూత సాద్గుణ్యం ఉల్లసత్ తరుణికుంజ వరేణ్యము అగ్రగణ్యం. పుణ్యమూర్తి శ్రీరామచంద్రు తమ్ముడితో ఇల్లాలితో కలిసి దండకారణ్యం ప్రవేశి. అది తాపస ఉత్తములు నివసించే పుణ్యభూ. అందచందాలతో పురివిప్పి నాట్యమాడి నెమళ్ళు అందులో ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. పవిత్ర గోదావరి నది ప్రాణి కోటి హాయినిస్తూ అందులో ప్రవహిస్తూ ఉంటాయి. ఏపుగా పెరిగిన ఫలవృక్షాలు అక్కడి మునిజనులకు ఆహారాన్ని అందిస్తాయి. సీతాపహరణ. సీతారామలక్ష్మణులు అడవిలో ఒక పర్ణశాల నిర్మించుకొని కాలక్షేపం చేస్తారు. ఒకరోజు హఠాత్తుగా రావణుడి చెల్లు శూర్పణఖ రాముణ్ణి మోహించి వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టి ధర్మ సంరక్షణలో భాగంగా రాముడు లక్ష్మణుడితో ఆమెను విరూపంగా చేసి అది పోయి తన వాడైన కరుడు దూషణుడు మొదలైన 14,000 రాక్షసులను పురి గొల్పి ఎక్కేసంటాం రామలక్ష్మణుల మీదకి తెచ్చి రాముడు వాళ్ళందరినీ బాణాగ్నితో ధ్వంసం చేసి ఈ వార్త లంకాధిపతి రావణుడికి తన చుట్టుపక్కలు రాముడి చేతిలో చచ్చారని బాధ కంటే సీతాదేవి అందచందాల మీద మోహం వాడికి ప్రబలమైపోయింది. సీతారామ లక్ష్మణులు వంచించి దాన్ని మారీచుని మాయ లేదిగా చేసి సందు చూసుకుని రాముడు రావణుడు సీతను అపహరించుకొని పోయి మారీచుణ్ణి చంపి తిరిగి వస్తున్న రాముడు దారిలో లక్ష్మణుని చూసి విస్తుపోయి తన దేవిని ఎవరో అపహరించుకుపోయారని తెలుసుకొని పరమ వేదన అనుభవించి. జటాయు ఆకాశ మార్గంలో ఒక రాక్షసుడు ఒక అబలను బలాత్కారంగా తీసుకుపోవటం గమనించాడు జటాయువనే పక్షి. వాడిని అడ్డుకొని ఆ అమ్మాయి ఆవిడ్ని కాపాడటం తన ధర్మమని తలచి ఒక్కసారి ఎగిరి రావణుడి మీద పడ్డ ముక్కుతో గోళ్లతో వాడి దేహాన్ని చీల్చి చెందాడు. వాడు పట్టనలవి కాని కోపం తన ఖడ్గంతో జటాయువు రెక్కలను నరికి నేలపై కూల్చేసి సీతను వెతుక్కుంటూ వస్తున్న రాముడి కంటబడి పీనుగులాగా పడి ఉన్న జటాయు అతని వలన తన ఇల్లాల్ని ఎత్తుకుపోయినటువంటి వారి గుట్టుమట్టులన్నీ తెలుసుకున్న రామచంద్రుడు దుఃఖ భారంతో జటాయువు దేహాన్ని పరలోక క్రియలు ఆచరించి ఋష్యమూక పర్వతంచే. ఈ జటాయువు యొక్క విగ్రహం తిరువన్నామలై నుంచి వైదీశ్వరం అనే దేవాలయానికి వెళ్తే అక్కడ లోపల కనపడు. సుగ్రీవుడితో శ్రీరాముడికి చెలిమి కలగజేశాడు హనుమ. చెలిమి ఫలంగా రాముడి చేత అన్న అయిన వారిని చంపించి వానర రాజ్య పట్టాభిషిక్తుడై సుగ్రీవుడు దానికి బదులుగా సీతను వెతకడానికి హనుమంతుడు మొదలైన వానరుల గుంపులను నాలుగు దిక్కులకు పంపారు. సుగ్రీవుడు హనుమంతుడు గొప్ప బలసాహసాదులు కల బుద్ధిశాలి కనుక సముద్రం దాటి లంక చేరి సీతామహాదేవిని దర్శించుకొని పనిలో పనిగా రావణుడి కొడుకు అక్షకుమారుడు మొదలైన మహావీరులను చంపేసి లంకా దహనం చేసి రామభద్రుడికి సీతా సుభద్ర వార్త చెప్పి లంకా ప్రయాణం ధనుజ సంహారం చేసి తన ధర్మపత్నిని తెచ్చుకోవటానికి వానర సేనను కూడబెట్టుకొని రామలక్ష్మణుడు సముద్రం ఒడ్డుకు చేరుకున్నారు. ఆ రాజేంద్రుడుగాంచె భూరి విధ రత్నాగారమున్ మీన కుంభీకర గ్రాహ కఠోరము విపుల గంభీరం అభ్రభ్రమఘోరాన్యోన్య విభిన్న భంగ భవత్ నిర్ఘోష ఛటాంభక్కణ ప్రారుభాంబర సారమున్ లవణ పారావారమున్ చేరు. సముద్రాన్ని వర్ణిస్తారు. ఆ రాజేంద్రుడు గాంచి అంటే రాముడు. ఆ రాజేంద్రుడు గాంచి భూరి విధరత్నాగారమున్ మీన కుంభీరగ్రాహ కఠోరమున్ విపుల గంభీరం అభ్రభ్రమద్ఘోరాన్యోన్య విభిన్న భంగ భవ నిర్ఘోష ఛటాంభక్కణ ప్రారుబ్ధాంబర సారమున్ లవణ పారావారమున్ చేరు. ఇంత కఠినమైన పద్యాలు పోతన రాస్తాడని మనకు అనిపిస్తుంది. ఇప్పుడు మందార మకరందంలోనే ఉంది. శ్రీరామచంద్రుల వాళ్ళకి మహాసముద్రం ఎదుట కనబడి దాని బొజ్జ నిండా అనేక రకాలైన రత్నాలు కోకొల్లలు, చేపలు, తిమింగలాలు, మొసళ్ళు, జల జంతువులతో అల్లకల్లోలంగా అలల అంబరాన్ని తాకటానికి పోటీ అంతెత్తు ఎగుస్తాయి. ఆ ఘోష చెవులకు దిమ్మెత్తిస్తాయి. తరంగాల నుండి చెదిరి పడుతున్న తుంపురు ఆకాశాన్ని మింగేస్తున్నాయా అన్నది. సముద్రమా, నేను లంకకి వెళ్ళాలి, దారి ఇవ్వు అన్నాడు రాము. సముద్రుడు ఆయన మాట పట్టించుకోలే, లైట్ తీసుకున్నాడు. రాచపట్టికి పట్టరాని కోపం.
అయినా చిన్నని నవ్వుతో కనురెప్పలు అల్లాస్తూ విల్లమ్ములు పట్టుకో. రామయ్య ఆ మాత్రానికే బీడులాగా అయిపోయింది సముద్రం. వెంటనే సముద్రం నదీ దేవతల ఆకారం ధరించి వచ్చి రాముడి కాళ్ళ మీద పడి ఇలా వేడుకొని, ఓ కాకుత్స కులేశ, ఓ గుణనిధి, ఓ దీన మందార, నీ కోపంబునకెంతవాడ, నేను నీ కోపానికి ఎంతవాడ, జలధిన్ నీవేమి భూరాజవే, లోకాధీశుండవు ఆదినాయకుండవు, ఈ లోకంబు ఎల్లప్పుడూ నీ కుక్షిన్ ప్రభవించుచుండు, అడగున్ నిక్కంబు సర్వాత్మ. రాముడెవరో తెలిసిందని ఆ రూపాన్ని వర్ణించి, ఓ కాకుత్స కులేశ, ఓ గుణనిధి, ఓ దీన మందార, నేనీ కోపంబునకెంతవాడ, జలధిన్ నీవేమి భూరాజవే, లోకాధీశుడవు ఆది నాయకుడు, ఈ లోకంబులెల్లప్పుడూ నీ కుక్షిన్ ప్రభవించుచుండు, అడగున్ నిక్కంబు సర్వాత్మ. రామచంద్ర ప్రభు, కకుత్సవంశ తిలక గుణనిధి, దీనులను కాపాడే కల్పవృక్షమా, నీ కోపం ముందు నేను నిలవగలనా? వట్టి జడరూపుణ్ణి, నువ్వు చైతన్య స్వరూపుడివి. నువ్వు కేవలం ఒక రాజుగా కాదు, సర్వలోకాలకు అధీరుడవు, అధీశుడవు, ఆది నాయకుడవి. ఈ లోకాలను అన్ని వేళలా నీ బొజ్జలు దాచుకొని రక్షిస్తూ ఉంటావు, ఆడుకుంటూ ఉంటావు వాటితో నువ్వు. రజోగుణంతో నువ్వు బ్రహ్మలను, సత్వగుణంతో విష్ణువు మొదలైన దేవతలు, తమో గుణంతో భూత రాసులను, జాతులను ఏర్పరిచి సృష్టి కార్యాలు తీర్చిదిద్దుతూ ఉంటావు. నువ్వు మాత్రం గుణాలు అంటూ సొంటూ లేక అవి నీకేమంటుకో ఆ లేకుండా నిరాకారంగా విరాజు. నాపై సేతువు కట్టు, నీవు నీ వాడి బాణాలను వెలువడే అగ్నులతో 10 తలల రాక్షసుల తల బూడిద పాలు చేయి. నీ ఇల్లాలిని తెచ్చుకో, హక్కున చేర్చు. నేను సామాన్యుణ్ణి కాదయోయ్, శ్రీహరికి మామను అంటే నీకు మామని, శ్రీదేవికి తండ్రిని అంటే నీకు మామని. అలాంటి వాడిని నన్ను కొట్టం భావ్యం కాదు అని బంధుత్వం. కట్టు కట్టు కట్టకట్టు అంటే సముద్రం మీద వారధి నిర్మించి అన్న సముద్రుని ప్రార్థన మన్నించి సముద్రునికి పూర్వరూపాన్ని అనుగ్రహించాడు రామభద్రుడు. కపుల మందలు సాగరాన్ని గట్టిగా కట్టను నిర్మించారు. శ్రీరామ లక్ష్మణులు సముద్రం దాటి లంకకు చేరారు. లోక పెరుమాళ్ళందరూ, లోక పెరుమాళ్ళు అంటే కోతులంతా సముద్రం అవతలి గట్టుకు చేరుకు. విభీషణుడి శరణాగతి అవటానికి అతడు కూడా రాక్షసుడే, రావణుడి తమ్ముడే, కానీ గొప్ప సంస్కారం ఉన్నవాడు, మహా వ్యక్తి విభీష. రావణుడి రెండవ తమ్ముడు. అన్నకు హితం చెప్పా, కానీ పట్టించుకోకపోతే నీ దిక్కున్న చోటికి పో అని తరిమేస్తే ఆ మహాత్ముడు అఖిల లోకాధీశ్వరుడైన రామచంద్రుడు శరణు వేడ. ఆయన ఆనందంతో శరణిచ్చాడు. ఒకవైపు సముద్రం కంటే విశాలమై పరచుకున్న కవిసేన, మరొక వైపు ఎందరో పోటుగాండ్రతో నిండి ఉన్న రాక్షస సేన. రామరావణ యుద్ధం దానికదే పోటీ సాటి, ఇంకొకటి లేదు ప్రపంచం. రావణుడు శ్రీరామ లక్ష్మణుల చేతిలో సపుత్ర మిత్ర బాంధవంగా చచ్చి సుగతి చేరుకొని, విభీషణుడు రాముని ఆజ్ఞ మేర రావణాదుల దహనాది క్రియ సలక్షణంగా జరిగి రమణీయ రామగాథ ముగింపు. ఉత్తమ క్షత్రియ ధర్మాలు ఉదాత్తంగా తెలిసి నిర్వహించే రాముడు తన మీద, తన పత్ని మీద లోకానికి అపోహలు కలగరాదనే అభిప్రాయంతో సీతమ్మ అగ్నిపూతనుగా చేసి స్వీకరించి విభీషణుడు లంకారాజ్యాన్ని రాజు చేసి పుష్పక విమానం ఎక్కి తన వారందరినీ ఎక్కి తాను ఇంతకుముందు లంకకు వెళ్ళిన దారులు భార్య సీతకు వివరించి చెబుతూ ముందుగా నందిగ్రామం చేసి అక్కడ శ్రీరామ పాదుకల పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని పాలిస్తుంది భరతుడి సర్వసుఖము ఆనందం అయ్యేట్టు చేసి పాదకులు అన్న కాళ్లకు దొడి సాష్టాంగ దండ ప్రమాణం చేసి పాదధూళి శిరస్సున భక్తితో ఉంచుకొని మురిసిపోయాడు భరత్. అందరూ అయోధ్యకు చేరుకున్నారు. ఈ శోభాయాత్ర ఎలా ఉందంటే పోతన గారి రచన కవగూడి ఇరుదశ కపిరాజు రాక్షసరాజు నొక్కడ చామరములు హనుమంతుడు తతి ధవళాత పత్రము పట్ పాదుకల్ భరతుండు భక్తి దే శత్రుఘ్నుడమ్ములు చాపంబు గొనిరాగ సౌమిత్రి భృత్యుడై చనగుతూ జలపాత్ర చేపట్టి జనకజ కూడి రాగాంచ కన ఖడ్గ అంగదుండు పసిడి వేడే అర్ధి భల్లూకపతి మోచి కౌలువ పుష్పకంబు వెలయని గ్రహములెల్ల కొలువ కడు నొప్పి సంపూర్ణ చంద్రుడు పగిది రామచంద్రుడు ఒప్పే. సుగ్రీవుడు విభీషణుడు చెరొక పక్క నిలిచి వింజామరలు వీస్తుంటే హనుమంతుడు తెల్ల గొడుగు రామచంద్రుడికి పట్టి నిలిస్తే, భరతుడు పాదుకలు పట్టితే, శత్రుఘ్నుడు విల్లంబులు పట్టుకొని అడుగులు వేస్తుంటే, లక్ష్మణుడు ప్రధాన సేవక స్థానంలో నిలిచి ఉంటే, అంగదుడు బంగారు ఖడ్గాన్ని భద్రంగా పట్టుకుంటే, పసిడి గద్దెను భల్లూకపతి జాంబవంతు నెత్తిపై కుదురుగా పెట్టుకుంటే బంగారు సింహాసనం, సర్వలోకమాత జానకి బంగారు కలసం చేతులతో పట్టుకొని నడుస్తూ ఈ పరివార దేవతలతో కూడి సర్వ జగన్నాథుడు రామభద్రుడు గ్రహాలన్నీ చుట్టూ చేరి సేవిస్తున్న పూర్ణ చంద్రుడిలా వెలుగొందుతూ పుష్పకం అధిరోహించి అందరూ ఆనంద తుందిర హృదయాలతో అయోధ్యలోకి ప్రవేశించి అయోధ్య మంగళ తోరణాధికాలతో పులకలెత్తిన విధంగా పొంగిపోయింది. శ్రీరామ పట్టాభిషేకం. అయోధ్యలో ప్రవేశించిన వెంటనే రామచంద్రుడు తల్లులందరికీ వందనం చేశాడు. పట్టణంలో ఉన్న గురువులందరికీ నమస్కారాలు చేశాడు. మిత్రులందరినీ ప్రేమతో పలకరించాడు. మంత్రులను ఇతర అధికారులను మన్ననలతో చూశాడు. కౌశల్య మొదలైన తల్లులను, మంత్రులను, చెలులు, పుర ప్రముఖులు, వాళ్ళు వీళ్ళు అనే మాట అందరినీ అయోధ్యవాసులందరి పోయిన ప్రాణాలు మళ్ళా గూటికి చేరుకున్నట్లు ఆనందంతో వశిష్ఠుల వారు రామచంద్రుడి తమ్ముల జటాబంధాలు విడిపింపజేశారు. వేదమంత్రాలతో మంగళ స్నానాలు చేయించారు. పట్టాభిషేక మహోత్సవం పరమానందంగా నభూతోగా శ్రీరామ రాజ్యం. రామచంద్రుడు రాజ్యపాలన చేస్తున్న సమయంలో సాగరాలు కలతపాటు చెంద భూదేవి స్థిరంగా అమృత ఫలాలు అందరికీ ఇస్తూ కన్న తల్లిలా అలరారి శ్రీ మహావిష్ణువు ప్రశాంత హృదయంతో నిద్రించ దిక్పాలకులకు ఏ దిగులు లేని స్థితి. సూర్యచంద్రుడు పరమ ప్రసన్న భావం వేడి వెలుగులను చల్లదనాన్ని సంతరించి చెట్లు చేమలు నిరంతర పచ్చని రంగుతో ప్రకాశించి త్రేతాగ్నులు దక్షిణ ఆహవనీయ గార్హపత్యాగ్నులు నిరంతర అర్చనలు అందుకుంటూ వెలిగాయి. భూమి బరువంతా మోస్తున్న 8 దిగ్గజాలు ఆది వరాహుడు, ఆది కూర్మం, ఆదిశేషుడు తేలిక పడ్డట్టుగా తెరిపిన పడ్డట్టు తమ్ము తాము భావించారు. అంటే రాముడే చూసుకుంటాడు, మనకేం భయం లేదు అనే ధీమా అందరికీ. రామచంద్రుడు ప్రజలను కన్న బిడ్డలుగా చూసుకునేవాడు, ప్రజలా తిన్నే తండ్రిగా భావించేవాడు. పూర్వపు రాజర్షులందరినీ వాళ్ళ వంటి నడవడికతో రాజ్యం పాలన చేశారు. ధర్మశ్రద్ధను అణుమాత్రం వదలలేదు. ఏకపత్ని వ్రతంగా ఉన్నాడు. సర్వలోక సమ్మతుడు. ధర్మానికి విరుద్ధం కాని కోరికలు అనుభవిస్తూ త్రేతాయుగం కృతయుగ ధర్మాన్ని ప్రవర్తింపచేశాడు. బాల మరణాలు మొదలైన అరిష్టాలు లేవు, విధవలు కూడా లేవు. అతని పాలనలో సంభవించవు ఇటువంటి దురవస్థలు లేవు. సీతాదేవి సర్వ విధాల అనుకూలవతి అర్ధాంగిగా ప్రజ్వలింది. శ్రీరాముడి త్యాగమయశీల. శ్రీరామచంద్రుడు సర్వదేవమయుని ఉద్దేశించి అనేక యజ్ఞాలు చేశాడు. ఋత్విక్కులకు సర్వస్వం దక్షిణగా ఇచ్చేశాడు. ఆచార్యులకు విప్రవరేణ్యులకు తన సొమ్ములన్నీ ధారపోశాడు. తనకు 2 వస్త్రాలు, ఒక తన ఇంటి భార్య మెడలు మంగళసూత్రం మాత్రం ఉంచుకొని తక్కిన సంపదంతా కూడా యజ్ఞ దక్షిణగా ఇచ్చేది. అతని దానశీలత్వాన్ని పరమానందపడి పుచ్చుకున్న వాళ్ళందరూ కూడా ఇవి మేమేం చేసుకుంటామయ్యా అని, మాకు మీరే కావాలి అని తిని వాటన్నిటినీ మళ్ళీ రాముడికి ఇచ్చేది. నువ్వు అఖిల లోక గురుడువైనటువంటి హరివయ్యా, మా మనసులో అలముకున్న చీకట్లను తొలగించి మమ్మల్ని కాపాడు అని ప్రార్థించారు. దానాన్ని ఏమీ తీసుకో. తర్వాత రేపు ఉత్తర రామ కథ తెలుసుకో.